అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు పూజలు ఎలా జరుపుకున్నారు? పూజలు ఎలా చేసుకున్నారు? ఈ కాయలు తెలుసా మీకు? చెప్పగలరా ఈ కాయల్ని? నేనే చెప్తాను, చెప్పలేకపోతే ఒకవేళ చెప్పగలరేమో చూడండి. అదిగో బాగా చూపించాను. ఓకే, అయితే ఒక బంగారు పండు అడుగుతుంది రోజు. ఏమని అడుగుతుందంటే, అమ్మ నాన్ వెజ్ పాపమా, మంచిదా చెడా, తినొచ్చా తినకూడదా అని అడుగుతుందనమాట. ప్రతిరోజు అడుగుతుంది పాపం. నాకు టైం లేక వీడియో చేయలేదండి. అదేంటంటే ఒక విషయం చెప్పనా, కొంతమంది ఏం చెప్తారంటే ఆహారంగా తీసుకునేది ఏదైనా సరే అమృతమే అని చెబుతారు. కొంతమంది ఏం చెప్తారంటే ఈ నాన్ వెజ్ మంచిది కాదు అని చెప్తారు. ఇది ఎలా అంటే కొంతమంది ఏమని చెప్తారంటే పెద్దలు, నేను పెద్దలు గురువుల దగ్గర చాలా చాలామంది తెలుసు, చాలామంది దగ్గరికి వెళ్ళాను, చాలా సత్సాంగత్యాల్లో ఉన్నాను, విన్నాను. అందులో మనం స్వతహాగా ఆలోచించాల్సింది ఏంటంటే, ముందు నేను చెప్తాను, ఆ తర్వాత మీరే ఆలోచించండి. ఒక గురువు గారు ఏం చెప్తారు, ప్రతిదీ అమృత తుల్యం, మనం ఆహారంగా తీసుకునేది ప్రతిదీ కూడా అమృత తుల్యమే. కాయగూరల్లో ప్రాణం ఉంది, ఆకుకూరలో ప్రాణం ఉంది, అలాగే ప్రతి పండులోనూ ప్రతి పువ్వులోనూ ప్రాణం ఉంది. మరి అవి తీసుకుంటున్నాం కదా, ఈ సృష్టి రహస్యమే ఏంటి అంటే, ఈ సృష్టి రహస్యమే ఒకదాన్ని ఒకటి చంపి తినడం, లేకపోతే మనుగడే లేదు. ఏ జీవినైనా తీసుకో, ఏ జీవినైనా తీసుకో, ప్రతిదీ కూడా ఇంకొక దాన్ని చంపి తినాలి అంటాడు. కానీ ఇక్కడ యథార్థం ఏంటంటే మాంసాహారం తీసుకోవడం వల్ల తమోగుణం, అదేం పెద్ద మంచిది కాదు. అరగడానికి చాలా టైం పడుతుంది. ఆరోగ్యానికి అంతని ఏం హెల్త్ఫుల్ ఏం కాదు. కొంతమంది అది లేకుండా ఉండలేరు. ఇప్పుడు అది లేకుండా తినకూడదు అని బలవంతంగా ఆపేసి మనసేమో తినాలి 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 అని అంటే అది మీరు తినకుండా ఆపేసి కూడా ప్రయోజనం లేదండి. ఒక్క విషయం అయితే చెప్పొచ్చు, ఒక విషయం అయితే చెబుతారు. అదేంటి అంటే మాంసాహారం తింటూ తింటూ తనకు తానుగా మనస్ఫూర్తిగా దాని మీద అస్సలు ధ్యాస లేకుండా చేసుకుని ఆపేస్తే కోటి యజ్ఞాలు చేసినంత ఫలితం అని చెబుతారు. మీరే నిర్ణయించుకోండి ఏం కావాలి అనేది. ఇప్పుడు తినలేకుండా తింటేనే లేకపోతే తినకుండా ఉండలేము అనుకునేవాళ్ళు, బలవంతంగా ఉండేవాళ్ళు ఉండలేరన్నమాట. మనసు చేసే ఇదనమాట, ఇదంతా మనసు చేసే గారడి. ఈ మనసుకి నచ్చ చెప్పాలన్నమాట. ఫస్ట్ నీకు నువ్వు ప్రిపేర్ కావాలి. ఎలా ప్రిపేర్ కావాలి? నీకు నచ్చిందా? నచ్చితే మనస్ఫూర్తిగా దేవుడికి అర్పించేసి దైవార్పణం చెప్పేసి తినేసి. ఇది చాలామంది చెప్పేది ఏంటంటే, చాలామంది ఎక్కువ పర్సెంట్ తక్కువ అంటే బహుశా అందరూ తింటున్నారేమో, అందుకే అలా వాళ్ళకి అనుకూలంగా చెబుతున్నారేమో, నాకైతే తెలియదు. కానీ చాలామంది ఎక్కువ పర్సంటేజ్ నాన్ వెజ్ తినొచ్చు, తప్పేం లేదు అంటారు. అయితే ఆచారాలుగా ఎలా వచ్చాయి? గ్రామ దేవతలని మరి బలిస్తున్నారు కదా, అవి తింటున్నారు కదా, మరి ఏవి ఆచారాలు అనేటివి ఊరికే తేరు కదా. అది ఎంతో ఆచరణతో ఎంతో అనుభవంతో పెట్టినటి కదా, మరి దేవుడికే బలిచ్చి తింటున్నారు కదా, అది ఆచారంగా ఎందుకు రావాలి, అది ఎందుకు పెట్టాలి? వాళ్ళ క్వశ్చన్ అనమాట, నా క్వశ్చన్ కాదు ఇది, వాళ్ళ క్వశ్చన్. మరి ఇస్లాం తీసుకుంటే ఇస్లాం పరంగా చాలామంది ప్రవక్తలే వచ్చారు. ఇది క్రైస్తవ పరంగా ప్రవక్తలు వచ్చారు, ఇస్లాం పరంగా ప్రవక్తలు వచ్చారు, మనకు ప్రవక్తలు వచ్చారు. కానీ మన దీంట్లో ఎక్కువ శాతం మంది దీన్ని తీసుకోవద్దనే చెప్పారు. అయితే మరి కుర్బానీ అని ఇస్లాంలో కుర్బానీ అని దేవుడికి ఇస్తున్నారు, అందరికీ బంధువులకి అనాథలకి పంచుతున్నారు, వాళ్ళు తింటున్నారు, అది ఒక ప్రసాదంగా నైవేద్యంగా.
పేదలకి, అది చేసుకోలేని వాళ్ళకి పంచుతున్నారు తినమని ఆనందంగా. ఇలా ప్రతి మతంలోనూ ఉంది కదా, అది మరి వ్యతిరేకమైతే ఎందుకుంది, ఎప్పటి నుంచో సనాతనం నుంచి ఎందుకు వచ్చింది ఇది అని చాలామంది వాదిస్తారనమాట. ఒక్కొక్కరు వాదనలో ఎవరు వాదన వింటే వాళ్ళ వాదన కరెక్ట్ అనిపించే విధంగా ఉంటుంది. కానీ వాస్తవానికి ఏంటంటే మనం తినే ఆహారాన్ని బట్టి మన పద్ధతి, మన మనస్సు, మన నడవడిక ఉంటుంది అన్నమాట. అంటే తమోగుణం, రజోగుణం, సాత్వికం. సాత్వికం వచ్చి కాయగూరలు, ఆకుకూరలు ఎప్పటికప్పుడు వేడిగా తినడం వల్ల మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, శరీరం చాలా బాగుంటుంది అన్నమాట. అది సాత్వికం. ఎప్పటికప్పుడు పప్పు దినుసులు అవి. రాజసం అవి మసాలాలు, ఇవి మాంసాహారాలు. అందులో మాంసాహారంలో రాజసం ఉంది, తమోగుణం ఉంది. ఈ కారంతో కూడిన పదార్థాలు ఇవన్నీ రాజసం, కోపం ఎక్కువ అన్నమాట. వీళ్ళు సాత్వికంగా ఉన్నవాళ్ళు శాంతంగా ఉంటారనమాట. ఇంకొకటి ఏంటంటే తామసం, అది నిలువు పదార్థాలు. నిలువ చేసిన పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల చల్లగా కొంచెం చెడిపోయింది అలా నిలువ చేసిన పదార్థాలు తీసుకోవడం వల్ల తామసం. ఎప్పుడు పడుకుందాం, ఆ తర్వాత చేద్దాం, ఏదన్నా పని ఉంటే తర్వాత చేద్దాం, అప్పటికప్పుడు అంటే హుషారుండదు, యాక్టివ్గా ఉండరు అనమాట. ఎప్పుడు పడుకోవాలి, కూర్చోవాలి, లేదు ఆ పని అంటే పనిని వాయిదా వేయడం, ఇలా ఉంటుంది అనమాట తామసం. కాబట్టి ఇంక మీరే నిర్ణయించుకోండి, ఇప్పుడు నేను చెప్పడం కాదు, మీరే నిర్ణయించుకోండి ఏది మంచిది అనేది. ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు, కానీ లాస్ట్కి అయితే సాత్వికం చాలా గొప్పది అంటాను నేను. నేను చిన్నప్పటి నుంచి కూడా 7వ సంవత్సరం నుంచి కూడా చాలా వరకు 13, 14 అంటే 7 సంవత్సరాలు మానేశాను. ఆ తర్వాత నాకు పెళ్ళైన తర్వాత మళ్ళీ నేర్పించారు. అప్పటి నుంచి మళ్ళీ తిన్నాను. ఆ తర్వాత మళ్ళీ అంటే పిల్లలు పెద్దవాళ్ళు ఒప్పుకోరు కదా, వాళ్ళకు ఇవన్నీ లాజిక్లు అన్నీ తెలియవు. వాళ్ళు నమ్మిందే, వాళ్ళు చెప్పిందే మనం వినాలి, ఆ విధంగా ఉంటారనమాట పెద్దవాళ్ళు. అందరూ తినలేదా, నువ్వు మాత్రమేనా అన్నట్లు చెప్తారనమాట. వాళ్ళు బాధ పెట్టడం ఎందుకని తినడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే కొంతకాలానికి మళ్ళీ ఆపేశాను.
ఆపేసిన తర్వాత కొంచెం హెల్త్ బాగలేక ఐసీలో ఉండాల్సి వచ్చింది. అప్పుడు డాక్టర్స్ చెప్పారు, ఇంకా మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒట్లేసుకోవడం జరిగింది, ఖచ్చితంగా తినాలి అని, ఈవిడకి అన్నీ పెట్టాలి లేదంటే లాభం లేదన్నట్టు చెప్పారు. కానీ మీకు చూపెడతాను, అలా కావాలని ఎంతో తినేసినట్లు చూపెడతాను. నేనేమంత తిన్నండి, నేను తిన్న అస్సలు. కొంచెం టేస్ట్ చేస్తా, ఎందుకంటే వాళ్ళ మాట కోసం. నాకు తినాలని ఏమి లేదు, అలాగని తినకూడదని లేదు. నార్మల్గా దేన్ని కూడా అది తినాలి తినాలి అని తహతహలాడిపోయేది లేదు, అది వద్దు వద్దు అని దూరంగా పెట్టే అంతా లేదు. అలా అనమాట. అన్నిటినీ సమానంగా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటానండి. దీన్ని మీరు ఎంతమంది సమర్థిస్తారు, ఎంతమంది కరెక్ట్ అంటారు, ఎంతమంది దీనికి మీరు చెప్పింది ఓకే అమ్మ అంటారు, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని కామెంట్ పెట్టండి. ప్రతిరోజు నా బిడ్డ అడుగుతుంది, అమ్మ నీకోసమే ఈ వీడియో చూడు నాన్న పూర్తిగా. ఓకే నాన్న, తర్వాత నిర్ణయం మీదే, ఆపేస్తారో తింటారో మీ ఇష్టం అన్నమాట. ఏది కూడా మీ ఇష్టం, అంటే వాళ్ళ మనసుకు సంబంధించింది అది. వాళ్ళు ఏది కూడా వాళ్ళకు వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎవరన్నా చెబితే దాన్ని గుడ్డిగా ఫాలో అయ్యేది కాదు, మనం కూడా ఆలోచించాలి, ఇది కరెక్టా రాంగా, తప్ప రైటా అనేది మనం కూడా ఆలోచించాలి. ఆ తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి చెప్పాను కదా నేను, ఆహారం ఏదైతే తీసుకుంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయని, వాటిల్లో మీకు ఎలాంటి ఆహారం కావాలో అది ఎక్కువ పర్సెంట్ తీసుకోండి. అమ్మ మీరు రోజు చేస్తూ ఉంటారు కదా మరి నాన్ వెజ్ ఎలా అంటే, మా పెద్ద అబ్బాయి రోజు నాన్ వెజ్కి అలవాటు పడిపోయాడండి. అంటే మాది చాలా పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ప్రతిరోజు ఉండేదన్నమాట. కాబట్టి చిన్నపిల్లలప్పుడు అలవాటు పడిపోయారు. పెద్దవాళ్ళు వాళ్ళకి నచ్చితే తినేవాళ్ళు, లేదంటే ఆపేసేవాళ్ళం. అయితే ప్రతిరోజు ఉండేది మాత్రం ఉండేదన్నమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు తినేవాళ్ళు అనమాట. అలా వాడికి అలవాటైంది. వాడు ఏదన్నా పెట్టినా కూడా తినడు. నేను బలవంతంగా అయినప్పటికీ నేను నాన్ వెజ్లో కూడా వెజ్జే చేస్తూ ఉంటాను, ఆ ఫీల్ పోవాలని చెప్పని వెజ్జే ఎక్కువ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరీ తినకుండా మొండికేస్తే కొంచెం చేసి పెడుతూ ఉంటాను. ఇదన్నమాట. ఓకే, మీ డౌట్ క్లియర్ అయింది కదా, అయిందని అనుకుంటున్నాను. ఓకే, బాయ్ మరి.